అరవింద పాపని ఎత్తుకొని, ఓ బుజ్జి తల్లి, నా దగ్గరకు వచ్చేస్తావా? నా దగ్గర రావడానికి టైం ఉంది లాయమ్మ అని చెప్పి ఆడిస్తూ ఉంటుంది. అది చూసి పద్మావతి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక దివ్య అయితే వాళ్ళ బావతో, ఎందుకు బావ నీకు ఈ పాప అంటే అంత ఇష్టం? అసలు ఈ పాప అక్కల పాప నీకు ఎలా తెలిసింది అని అయితే, హాస్పిటల్లో పాప పాలు కోసం పాలు పడక జాయిన్ అయ్యింది కదా అప్పుడు అనైతే అంటూ ఉంటుంది. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అంటే, అవును అప్పుడు నేను అరవిందకి ఫోన్ చేసి చెప్పేసరికి ఒక్కసారిగా అరవింద ఏడ్చేసింది అని అయితే అంటూ ఉంటాడు. అప్పుడు తెలిసింది నా పాపని ఏమీ చేయకు అని అరవింద అనేసరికి నాకు అప్పుడు అర్థమైంది ఈ పాప అయితే అరవింద పాప అని. అప్పటి నుంచి ఈ పాప నాకు కావాలి, నేను ఆ పాపని ఎలాగైనా దక్కించుకొని చంపేయాలి అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే ఏంటి బావా అని అంటే అవును అని అయితే అంటూ ఉంటాడు. సరే బావా నీకు నేను ఏదో ఒక విధంగా సాయం చేస్తానని దివ్య అంటూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే అరవింద పాప మీద చూపించిన ప్రేమని చూసి ఎవరికైనా డౌట్ వస్తుందేమోనని ఎవరూ రాకుండా జాగ్రత్త పడుతూ అలా బాధపడుతూ ఉంటుంది పద్మావతి.